అప్పుడు ఎవరో ఒకరు దేవుడు ప్రేరేపించి ఆయన పని ఆయన చేస్తాడు, మన పని మనము చెయ్యాలి. మన పని మనం చేస్తే ఆయన పని ఆయన చేస్తాడు. కాబట్టి మందిరమంతా కూడా ఈ నూతన సంవత్సరంలో మందిరమంతా నింపబడును గాక. ఆమేన్. కాబట్టి అలాంటి విశ్వాసంతో ఉపవాసం ప్రార్థన చేద్దాం. అది మొట్టమొదట ఆత్మను సంపాదించాలంటే మొట్టమొదటి ఏం చేయాలి? ఉపవాస ప్రార్థన చేయాలి. ఒకరు కాదు, అందరూ ప్రార్థన చేయాలి. రెండవదిగా మరి సంఘము ఏం చేయాలంటే ఆత్మ రక్షించబడాలంటే ఇలాంటి కరపత్రికలు పంచాలి. వాక్యంలో చూద్దాము. నెహెమ్యా గ్రంథము 9వ అధ్యాయం 3వ వచనంలో ఉన్నది. ఆ దినాల్లో తర్వాత మీరు చూడండి, ఆ దినాల్లో ఇశ్రాయేలు ప్రజలు ఒక జాము సేపు ధర్మశాస్త్రాన్ని పట్టుకొని వాళ్ళు నిలబడి వాళ్ళు ధ్యానిస్తూ ఉన్నారట, ధ్యానం చేస్తూ ఉన్నారు ఇశ్రాయేలు ప్రజలు. అయ్యో ప్రభువా, మా పాపాలు క్షమించండి, మా తల్లిదండ్రుల పాపాలు క్షమించండి, మా పితరుల పాపాలు క్షమించండి అని ఇశ్రాయేలు ప్రజలు ఒక జాము సేపు ఆ ధర్మశాస్త్రాన్ని పట్టుకొని వాళ్ళు ప్రార్థన చేస్తూ ఉన్నారు. అంటే ధర్మశాస్త్రం వాళ్ళ చేతిలోకి వచ్చిందంటే ఎవరో ఒకరు ఇచ్చినట్లే కదా. ఇప్పుడు నీవు ఆ దారిని వెళ్తున్నటువంటి వాళ్ళకి యేసు ప్రభు గురించి ఎలా తెలుస్తుంది? ఈ కరపత్రిక ఇస్తేనే కదా. ఈ కరపత్రిక ఇస్తే వాళ్ళు చదువుకొని ప్రభువుని తెలుసుకోవడానికి అవకాశము ఉన్నది. ఇక్కడ జీవాధిపతి ప్రార్థన మందిరం ఉన్నది. మనం ఇక్కడికి వెళ్తే నెమ్మది, శాంతి, సమాధానము, రక్షణ, ఇలాగా వాళ్ళు వాక్యం చదువుల ద్వారాగా దేవుని తెలుసుకుంటారు. గురువారం నాడు నేను ఒక అనాథ శరణాలయానికి వెళ్ళాను. నిర్మల హృదయ అనాథ శరణాలయానికి వెళ్ళాను. అక్కడ ఆ సార్ని అడిగి అక్కడ ఉన్న అనాథ పిల్లలందరినీ కూడా గ్యాదర్ చేసి కూర్చోబెట్టి వాళ్ళకి కొన్ని స్వీట్లు పెట్టి ఇలాంటి కరపత్రికలన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందరికీ ఇచ్చేశారు. ఇచ్చేసి ఒక దాదాపు ఒక అర్ధగంట సేపు దేవుని యొక్క వాక్యాన్ని వినిపించాను. అనాథ పిల్లలంటే మనకు అడ్రస్ ఉన్నది. ఒక బాబుని అడిగాను, నువ్వు ఎప్పుడు వచ్చావా అంటే 9th class చదువుతున్నాడు. అది ఒక చిన్న పిల్లడప్పుడు వచ్చాడంట. చిన్న పిల్లడప్పుడు తల్లి ఎవరో తెలియదు, తండ్రి ఎవరో తెలియదు, అడ్రస్ అంటే ఏమీ లేదు. అలాంటి వాళ్ళు తల్లిదండ్రులు లేనటువంటి అనాథలు, వృద్ధులు, కొంతమంది పిచ్చి పిచ్చిగా కేకలు వేస్తున్నారు వృద్ధులు. చూడండి, మరి అలాంటి వాళ్ళని మనం వాక్య ప్రకారం చూసినట్లయితే నిజమైన భక్తి ఏది? దిక్కులేని వారిని, విధవరాళ్ళని, వాళ్ళ ఇబ్బందుల్లో మనము పరామర్శించాలి, వాళ్ళకి మన సహాయము చేయాలి. ఈ ఇహలోక మాలిన్యం అంటకుండా మనల్ని మనం కాపాడుకోవాలి. అదే కదా నిజమైన భక్తి. కాబట్టి మనం సంఘమంతా ఏం చేయాలంటే, ఇంత ముందు కూడా పత్రికలు ఇచ్చాను కదా మీకు, కరపత్రికలు ఇచ్చాను, ఒక్కొక్కరు 10 పంచాలని. ఇప్పుడు కూడా కొన్ని తీసుకొచ్చాను, అయ్యగారు చెప్పారు. సో కాబట్టి సంఘమంతా ఏం చేయాలంటే పత్రికలు మనము పంచాలి, మన అడ్రస్ చెప్పాలి. ఇక్కడ దేవుని మందిరం ఉన్నది, ఇక్కడ గొప్ప రక్షకుడు అని యేసయ్య గురించి మన వారికి చెప్పాలి. అది సంఘమంతా చేయాలి, ఒకరు కాదు అందరూ చేయాలి. అలా మనం ఆత్మను సంపాదించవచ్చు. 100 పేపర్లు ఇచ్చామనుకో, కనీసం ఇద్దరు ముగ్గురైనా వాళ్ళు దేవుని సన్నిధికి రావడానికి అవకాశం ఉన్నది, రక్షించబడడానికి అవకాశం కూడా ఉన్నది. కాబట్టి ఆత్మను మనం సంపాదించాలంటే సంఘం చేయవలసినటువంటి మరొక బాధ్యత ఏంటంటే గృహాలు దర్శించాలి. అపోస్తలుల కార్యములు 20వ అధ్యాయము 20, 21 వచనం చూసినట్లయితే పౌలు గారు గృహ దర్శనం చేస్తాడు, ఇంటింటికి వెళ్ళి దేవుని సువార్త ప్రకటిస్తాడు. కాబట్టి మనం దేవుని సువార్త ఎవరైతే ఆగిపోయారో, ఎందుకు ఆగిపోయావు, ఈ సమస్య ఏంటి అని మనం ప్రార్థనకు వస్తూ వస్తూ ఆగిపోయిన వాళ్ళని మనం దర్శించాలి. వాళ్ళకి మనం వాక్యము ప్రకటన చేయాలి. వాళ్ళ ద్వారా కొంతమందిని మనము దేవుని సన్నిధికి రప్పించాల్సిన బాధ్యత మన మీద ఉన్నది. పొలం వెళ్తావు, ఒక 4 గంటలు పని చేస్తావు, కనీసం ఒక అరగంట అయినా దేవుని పని చేద్దాం. ఎవరెవరు మందిరానికి వస్తున్నారు, ఎవరెవరు ఆగిపోయారు, మరి ఎవరో అసలు ప్రార్థనకు వెళ్లకుండా ఉంటున్నారు అని మనం ఏం చేయాలంటే ఆ గృహాలు దర్శించి మళ్ళా తండ్రి సన్నిధికి వచ్చినట్లుగా, మళ్ళా ఆయన సన్నిధికి వచ్చినట్లుగా మనం ఏం చేయాలి? ప్రయాస పడాలి. అంతే కదా. మనము దీపం వెలిగించామనుకో, దీపం వెలిగించి మంచం కింద పెడతారా? మీరు చెప్పండి తల్లులు, మంచం కింద పెడతారా?